Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా చేసుకునేటువంటి ఒక రైస్ రెసిపీని చూద్దామండి. ఈ రైస్ని చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేయవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రైస్ కోసమని స్టవ్ పైన ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. నూనె కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకొని వేయించుకోండి. ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర అన్నీ కలిపి వేసానండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని వేయించుకోండి. మీకు పల్లీలు తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. కావాలంటే దీంతో పాటు జీడిపప్పు కూడా వేసుకొని వేయించుకోవచ్చు. ఈ పల్లీలు వేగిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేసుకొని ఉల్లిపాయ మెత్తబడే వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ మరి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి. ఉల్లిపాయ వేగిందండి. ఉల్లిపాయ వేగిన తర్వాత దీనిలో 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత దీనిలో ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఒక టమాటా వేసుకొని టమాటా బాగా సాఫ్ట్గా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు చూసారా, బాగా మెత్తగా మగ్గిపోయాయి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, half teaspoon garam masala, half teaspoon ధనియా పౌడర్, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఈ మొత్తం కలిసేట్లు బాగా కలుపుకోండి. ఫ్లేమ్ని లోలో పెట్టి కలుపుకోండి, లేకపోతే అడుగు మొత్తం మాడిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత గ్యాస్ని ఆఫ్ చేసేసేయండి. తర్వాత ముందుగా పొడి పొడిగా ఉడికించుకున్న కప్పు అన్నాన్ని వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోండి. తర్వాత ఈ మొత్తాన్ని బాగా కలుపుకోండి. మసాలా మొత్తం అన్నానికి బాగా పట్టేట్లు కలుపుకోండి. ఇలా అన్నం మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత అరచెక్క వరకు నిమ్మరసాన్ని వేసుకొని కలుపుకోండి. నిమ్మరసాన్ని వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ రైస్ని సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదండి, చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సుందర్స్ లంచ్ బాక్స్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.